హలో అండి, welcome to MANA AMARAVATI CAPITAL. మన అమరావతి క్యాపిటల్లో ఇప్పుడు ఏంటంటే మన అమరావతిలో ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది ప్రతిదీ డీటెయిల్గా వివరంగా చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తానండి. అలాగే మీరు కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఇప్పుడు దాకైతే చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారండి, వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా మరింత సపోర్ట్ కావాలని నేనైతే మీ నుంచి ఆశిస్తున్నాను. ఇదిగోండి, మీరు ముందు వైపు చూస్తుంది వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అన్నమాట. ఇది ఆల్రెడీ మనం లోపల కంప్లీట్ అయిన ఇంటీరియర్తో సహా పూర్తయిన భవనాల పనులు కూడా మనం అయితే లోపల వీడియో అయితే పెట్టడం జరిగిందనమాట మన ఛానల్లో. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి ఒక్కొక్కరికి 400 నుంచి 500 స్క్వేర్ ఫీట్ ఫ్లాట్ అయితే కేటాయించడం జరిగిందండి. చూడొచ్చు, మొత్తం 12 అంతస్తుల భవనాలు అన్నమాట ఇవి. అలాగే నేను ఈ వీడియోలో ఏంటంటే మీకు ఈ అమరావతిలో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, ఈ గవర్నమెంట్ సిటీ మొత్తం చూపించడం అయితే జరిగిద్ది అనమాట. ఇది వచ్చేసి జడ్జీస్ భవనాలండి. చూడొచ్చు మీరు ఈ జడ్జీస్ భవనాలకు సంబంధించి గతంలో మనకి ఇక్కడ ఈ పునాదులు కాదండి, ఈ మొత్తం ఇంకా మొదలవని స్థాయిలో ఉండేవి. ఇప్పుడైతే ఈ పునాదులు పట్టడంతో పాటు సెకండ్ ఫ్లోర్కి కూడా సెంటరింగ్ చేసి దాని మీద స్లాబ్ వేయడం కూడా మనం గమనించవచ్చు. ఈ భవనాలన్నింటిలో ఆల్రెడీ మనకి సెకండ్ ఫ్లోర్కి సెంటరింగ్కి అరేంజ్ చేస్తున్న భవనాలు కూడా ఉన్నాయన్నమాట. చూడొచ్చు మీరు, ఇదంతా పునాది స్థాయి అన్నమాట. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ కూడా మనకి వేయని భవనాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రతి భవనం దగ్గర మీరు వర్కర్లను అయితే చూడొచ్చండి, ఎలా ఉన్నారు ఏంటి అనేది. చాలా మంది వర్కర్లు ఉన్నారండి. ఇవి వచ్చేసి జడ్జి భవనాలు ఏంటంటే అండి, మొత్తం వచ్చేసి మనకి 600 నుంచి 700 గజాల ఫ్లాట్లు విల్లాలు అయితే వీళ్ళు సిద్ధమైతే చేస్తున్నారనమాట ఈ జడ్జీసీ సంబంధించి. అలాగే దీనిలో మినిస్ట్రీకి సంబంధించి భవనాలు కూడా ఉన్నాయండి. అవేంటంటే మనకి ఈ దగ్గర దగ్గర 900 నుంచి 1200 గజాలు ఈ స్క్వేర్ ఫీట్ గజాలను అయితే వీళ్ళ అదే మినిస్ట్రీస్ కోసం అయితే కేటాయించడం జరిగిందనమాట. ఈ ముందు వైపు మీరు చూడొచ్చండి. ఇవి మొత్తం ఎన్ని భవనాలు ఏంటి అనేది కూడా నేను ఇంకా ఈ ముందు వీడియోలో మీకు చెప్తాను. ఇవి మొత్తం ఎన్ని ఏంటి అనేది మొత్తం వీడియో చూపించిన తర్వాత. ఇదిగోండి, ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ సీడాక్సిస్ రోడ్లో ఈ పైప్స్ అన్ని తీసుకొచ్చి పెట్టడం అయితే జరిగిందనమాట. మీరు గమనించవచ్చు. ఇవన్నిటిని ఈ వాటర్ ఫుల్ ఫ్లేర్ ఎలా ఉంది ఏంటి అనేది చెకింగ్ చేసి అయితే అమరుస్తున్నారండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి ఏపీఎన్ఆర్టీకి వెళ్ళే రూట్ అనమాట. సీడాక్సిస్ రోడ్లో నుంచే ఉండిద్దండి. అది కూడా ఏపీఎన్ఆర్టీ కూడా చాలా వేగంగా పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇదిగోండి, ఇక్కడ మీరు చూడొచ్చు, కొత్తగా వచ్చిన సామాగ్రిని అయితే దింపుతున్నారండి ఈ సెంటరింగ్కి సంబంధించి కానీ ఇది కానీ. అలాగే ఇవి వచ్చేసి ఏఎస్ టవర్స్ అనమాట. మనకి నెక్స్ట్ అమరావతిలో ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్న టవర్స్ అవేనండి. అవి వచ్చేసి మనకి 450 దగ్గర నుంచి 500 స్క్వేర్ ఫీట్ మధ్యలో అయితే ఉంటాయన్నమాట ఒక్కొక్క ఫ్లాట్. చూడొచ్చు, ఇవి కూడా చాలా వరకు పూర్తయినాయండి. ఇంటీరియర్గా పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఐఏఎస్ ఐపీఎస్కి సంబంధించి భవనాలండి. మీరు చూడొచ్చు మొత్తం ఇవన్నీ వచ్చేసి ఇండివిజువల్ హౌసెస్ అనమాట. ఈ జడ్జెస్కి నిర్మిస్తున్నాయి కానీ ఇవి కానీ అన్నీ ఇవి కూడా మనం పునాదుల స్థాయిలో ఆగిపోయిన భవనాలని చూసామండి. మన ఛానల్లో మనం ప్రతి ఒక్కటి అప్డేట్ చేస్తూనే వచ్చాం, ఇంకా ముందు చేస్తూనే ఉంటాం కూడా. మీరు చూసి ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే గంట సింబల్ అనేది ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు అనేది నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చింది అనమాట. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఎందుకంటే మనం ఈ దుమ్ములో ఎండలో బాగా తిరిగి వీడియోస్ అనేవి చేస్తున్నాం అనమాట. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా హ్యాపీగా ఉండిద్ది, మీకు ఇంకా చూపించాలన్న ఎంకరేజ్మెంట్ అయితే పెరిగి. అలాగే మనకి ఇవి చూడొచ్చు, సెకండ్ ఫ్లోర్కి సెంటరింగ్ అమర్చి స్లాబులు పట్టడం కూడా మనం గమనించవచ్చండి. ఈ మొత్తం ఒక నెలలోనే చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుందండి ఈ పనుల్లో. మీరు చూడొచ్చు, దేనికి దానికి సపరేట్గా ప్రహరీ నిర్మిస్తున్నారు. అలాగే చూడొచ్చు, ఇవి కూడా మనకి సెక్యూరిటీ రూమ్స్ కూడా నిర్మిస్తున్నారు ఇక్కడ మీరు చూడొచ్చు. అలాగే మొత్తం దేనికి దానికి ఇండివిజువల్ హౌసెస్ అండి ఇవన్నీ. ఈ మొత్తం ఎన్ని అంటే ఇవన్నీ ఐఏఎస్ మినిస్ట్రీ భవనాలు కానీ ఐఏఎస్కి సంబంధించి జడ్జెస్కి సంబంధించి ఇవన్నీ వచ్చేసి మనకి 194 విల్లాస్ అండి. ఆ 194 విల్లాస్లో వచ్చేసి మనకి జడ్జెస్ మినిస్ట్రీస్కి వచ్చేసి 79 విల్లాలను అయితే కేటాయించారనమాట. ఈ ఐఏఎస్ ఐపీఎస్కి సంబంధించి 115 విల్లాలను అయితే కేటాయించారండి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి 115 విల్లాలకి సంబంధించిన పనులు అన్నమాట. చూడొచ్చు, ఇది కూడా మనకి ఇంటీరియర్గా వర్క్స్ అనేవి మొదలుపెట్టారు. లోపల వైపు మనకి పనులు జరుగుతున్నాయి, బయట వైపు కూడా మనకి ఈ ప్లాస్టరింగ్కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఐకానిక్ టవర్స్ పనులు జరుగుతున్నాయి. కొత్తగా మనకి ఈ వచ్చిన యూనివర్సిటీలు వాళ్ళ క్యాంపస్ని పెంచే పనులు జరుగుతున్నాయి. అమరావతిలో ఎక్కడ చూసినా కానీ చాలా పనులు అయితే జరుగుతున్నాయండి. మన ఛానల్ ద్వారా మీకైతే చూపిస్తానే ఉన్నా నేనైతే. ఆల్రెడీ దీనిలోనే మనకి ఐఏఎస్ భవనం ఒకటి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే రెడీ చేశారండి. పూర్తిగా పూర్తవడం అయితే జరిగిందనమాట. నేను అది మీకు చూపిస్తా దీనిలో ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, ఈ రోడ్డుకి చివరి వరకు కూడా 2 స్టేర్లే మనకి కనిపిస్తున్నాయండి. G+1 తోనే కనిపిస్తున్నాయి అన్నీ. లోపల కూడా చూడొచ్చు, ఈ సిమెంట్ మిశ్రమాన్ని అయితే లోపల ఫిల్ చేస్తున్నారనమాట ఈ పునాదుల్లోకి.
ఈ ఎండలో కూడా తిరిగి చూపించడానికి కారణం ఏంటంటే అమరావతి పనులు ఎలా జరుగుతుంది ఏంటి అనేది చూపించాలనే ఒక ఉద్దేశంతోనే మీరైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, మొత్తం కనిపించే భవనాలన్నీ 115 బంగ్లాలండి ఇవన్నీ. ఏ భవనం దగ్గర చూసినా కానీ 30-40 మంది పైనే ఉంటున్నారండి ఈ వర్కర్లు అయితే. ప్రతి ఒక్కరు సేఫ్టీకి హెల్మెట్ కానీ మీ షూస్ కానీ బాగా వాడుతున్నారు అనమాట, చాలా సేఫ్టీగానే. ఇదిగోండి మీరు ముందు వైపు చూడొచ్చు, ఇది వచ్చేసి పూర్తయిన భవనం అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది. ఈ ఎలివేషన్స్తో ఈ భవనం అయితే చాలా బాగుందండి. ఒకసారి ఊహించుకోండి, మొత్తం భవనాలు ఇదే తీరుగా రెడీ అయితే ఎలా ఉండిద్ది ఏంటి అనేది. ఈ రోడ్డు పక్క నుంచి వెళ్తున్నా కానీ ఒక సిటీ లెవెల్ హైప్ అయితే వచ్చింది అనమాట. చాలా బాగా చేశారండి ఈ భవనాలు. ఆ భవనం ఒక్కటి చూస్తేనే చాలా అందంగా ఉందన్నమాట రోడ్డు పక్క వైపుగా. అలాగే ఇవన్నీ రెడీ అయితే ఎంత అందంగా ఉండిద్ది, చాలా బాగుండిద్దండి. అమరావతి రూపురేఖలు అయితే మారిపోతాయి అన్నమాట. ఇదండి మన గవర్నమెంట్ సిటీలో జరుగుతున్న పనులైతే. ఈ వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. అటువైపు చూస్తున్నారు కదండి, అది వచ్చేసి మనకు ఐకానిక్ టవర్స్ కానీ అది కానీ ఇదే రూట్లోంచి వెళ్ళొచ్చండి. నేను అది కూడా మీకు ఇంక ముందు చూపిస్తాను వీడియోస్లో. మన ఛానల్కి సపోర్ట్ చేయండి.